పర్యాయములు ప్రయాణములలోను, నదుల వలనైన ఆపదలోను, దొంగల వలనైన ఆపదల్లోను, నా స్వజనుల వలనైన ఆపదల్లోను, అన్యజనుల వలనైన ఆపదల్లోను, పట్టణములోను ఆపదలోను, అరణ్యములో ఆపదల్లోను, సముద్రములో ఆపదలోను, కపట సహోదరుల వలన ఆపదలోను ఉంటుంది. ప్రయాసముతోను కష్టముతోను తరచు జాగరణములతోను, అంటే నిద్ర లేకపోవడం, ఆకలి దప్పులతోను, తరచుగా ఉపవాసములతోను, చలితోను, దిగంబరత్వంతోను, అంటే బట్టలు సరిగా లేకపోవడం, ఇంకను చెప్పవలసినవి అనేకములున్నవి. ఇవినుగాక సంఘములన్నిటిని గూర్చిన చింతయు గలదు. ఈ భారము దినదినము నాకు కలుగుచున్నది. ఎవడైనా బలహీనుడైనా నేను బలహీనుడను కానా? పౌలు గారు ఎందుకు యేసుక్రీస్తు వారి పునరుత్థాన శక్తిని అంత బాగా ఎగ్జిబిట్ చేశాడంటే, ఆయన శ్రమలు సిలువను ఆయన శరీరంలో మోసుకుని వెళ్ళాడు క్రీస్తు నిమిత్తము. శ్రమ వచ్చినప్పుడు యేసుక్రీస్తు వైపు చూసి క్రైస్తవుడిగా ఆ శ్రమను అనుభవిస్తే, క్రైస్తవుడిగా నీకు కలిగిన అవమానాన్ని నువ్వు దిగమింగితే, దాన్ని ఎదుర్కొంటే, క్రైస్తవుడిగా నీకు కలిగినటువంటి అన్యాయాన్ని నువ్వు నోరు మూసుకుని అనుభవిస్తూ వదకు తేబడిన గొర్రె పిల్ల వలె ఉంటే, అప్పుడు ఆ జీవపు వాసన అనేది నీలో నుండి కలుగుతుంది. సువార్త అంటే అది, సువార్త ప్రకటించడం అంటే అది. ఆ రోజుల్లో క్రైస్తవులు అట్లా జీవించారు. అందుకే ఆయన అన్నాడు, నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలు ఎలా పలుకున్నప్పుడు మీరు ధన్యులు. ఒకవేళ పలికితే అనలేదు, పలుకున్నప్పుడు అన్నాడు. అంటే పలుకుతారు ఖచ్చితంగా, అభాండాలు వేస్తారు. నువ్వు క్రీస్తు యొక్క విలువలతో జీవించినప్పుడు, మనమేదో పిచ్చి పనులు చేసి తద్వారా మిమ్మల్ని అంటే అది కాదు. యేసుక్రీస్తు సువార్త జీవిస్తే నువ్వు ఆయన మరణాన్ని నీ శరీరంలో కొనుపోతూ ఉన్నట్లయితే, ఆయన శక్తి వలన నువ్వు మంటి ఘటముగా ఉన్నప్పుడు ఆయన మహిమైశ్వర్యము, ఆయన మాత్రం ఘనత చెందుతూ నీ ద్వారా సువార్త అనేది వ్యాపిస్తుంది. అదండి, మీరు శక్తి నొందెదరు కనుక నాకు సాక్షులుగా ఉండు ఉండుదురు అంటే. సాక్షిగా ఉన్నావా?